ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి ఆగస్టు 9, 10, 11, 12 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అన్నిటి కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే మీకు అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీ రామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీనరాశి వారికి ఈ మధ్యకాలంలో మనసు కొంచెం బరువుగా, ఏ మీద పని మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నట్టుగా, ప్రపంచమంతా మనల్ని ఒంటరి చేసిందా అన్నట్టుగా అనిపిస్తుందా? మీ దయా, కరుణ ఎదుటివారి కష్టాన్ని చూడలేని మన సున్నితమైన మనస్తత్వానికి ఇది ఒక పెద్ద పరీక్ష ఎదురవుతుందా? అయితే ఆశ్చర్యపోకండి, ఇది మీ తప్పు కాదు. ఆకాశంలో తిరుగుతున్న గ్రహాలు మేము చూపిస్తున్న ప్రభావం. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చెప్తున్న మాట కాదు. మీ స్నేహితుడిగా మీతో కలిసి కూర్చొని అసలు ఏం జరుగుతుందో, దీని నుండి మనం ఎలా బయటపడాలో చెప్తున్నాను. ఎందుకు అంటే మీనరాశి వారు సముద్రమంత లోతైన మనసు వారు. మీలో దాగి ఉన్న శక్తి మీకు పూర్తిగా తెలియదు. ఈ కష్టకాలం ఆ శక్తిని బయటకు తీసుకురావడానికి వచ్చింది. ముందుగా మీ గుణగణాల గురించి ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మీనరాశి అంటేనే రెండు చేపలు. ఒకటి ఈ లోకం వైపు చూస్తే మరొకటి పరలోకం వైపు చూస్తుంది. అంటే మీరు ఒకేసారి వాస్తవంలోనూ మరి మీ ఊహా ప్రపంచంలో జీవిస్తారు. మీ ఊహాశక్తి అపారమైనది. మీ సృజనాత్మకత అద్దులుండవు. అందుకే మీరు చాలామంది గొప్ప కళాకారులు, రచయితలు, సంగీతకారులు అవుతారు. ఎదుటివారి బాధను చూడగానే మీ కళ్ళు చిమర్చుతాయి. మీ చేతిలో ఉన్నది కూడా తీసి ఇచ్చేంత త్యాగ గుణం మీది. ఎవరిని నొప్పించకూడదు, అందరూ బాగుండాలి అనే మీ ఆలోచన చాలా గొప్పది. కానీ ఇదే కొన్నిసార్లు మీకు బలహీనతగా మారుతుంది. మీ సున్నితత్వం వల్ల చిన్న మాటకే నొచ్చుకుంటారు. వాస్తవ ప్రపంచంలో కఠినత్వాన్ని తట్టుకోలేక మీకంటూ ఒక కళ ప్రపంచాన్ని సృష్టించుకొని అందులోకి పారిపోవాలని చూస్తారు. నిర్ణయాలు తీసుకోవడంలో కాస్త తరబడతారు. ఎందుకంటే ఎవరికి అన్యాయం జరగకూడదని మీ మంచి మనసే దానికి కారణం. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి మీకు పుట్టుకతోనే వస్తాయి. ఇదే మీ లక్షణాలు, మీ బలాలు, మీ కొన్నిసార్లు బలహీనతలు కూడా. ఇప్పుడు ప్రస్తుత గ్రహస్థితులు ఈ లక్షణాలపైన ఎలా పనిచేస్తున్నాయో చూద్దాం. మీ జీవితంలో ఇప్పుడు అతిపెద్ద మార్పుకు కారణం శని భగవానుడు. ఆయన సరిగ్గా మీ రాశిలోని, అంటే మీ మొదటి ఇంట్లోనే కూర్చున్నాడు. దీన్నే మనం జన్మశని అంటాం. శని ఒక కఠినమైన కానీ మనం మంచి కోరుకునే గురువు లాంటివాడు. మనం గాలిలో మెడలు కడుతుంటే ఆయన వచ్చి, ఒరే బాబు, నువ్వు ముందు పునాది గట్టిగా వేయని నేర్పిస్తాడు. మీరు శని సహజంగా మంచి మనస్తత్వం కలవారు. శని మిమ్మల్ని వాస్తవం లాగుతాడు. అప్పుడు బద్ధకంగా ఏ పని మొదలు పెట్టాలనిపించకుండా మొదలుపెట్టిన పూర్తి చేయలేకపోతున్నట్టుగా ఉంటుంది. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. నేను దేనికి పనికిరానా అని అనుమానం మొదలవుతుంది. ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. నలుగురితో కలవడానికి ఇష్టపడరు.
ఇది శని మీకు ఇస్తున్న శిక్షణ. ఆయన మిమ్మల్ని బలహీనపరచడం లేదు. మీలోని అనవసరమైన బలహీనమైన పొరలను తొలగించి మిమ్మల్ని ఒక వజ్రంలా తయారు చేస్తున్నాడు. మీ కలలకు వాస్తవికత అనే పునాదిని ఎలా వేయాలో నేర్పిస్తున్నాడు. ఈ సమయంలో మీరు క్రమశిక్షణ, సమయపాలన అలవర్చుకోవాలి. బద్ధకాన్ని వదిలేసి చిన్న పనైనా సరే ఈరోజు పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకోవాలి. ఇది నీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పెంచుతుంది. దీనికి తోడు రాహువు మీ 12వ ఇంట్లో కూర్చున్నాడు. 12వ ఇల్లు అంటే ఖర్చు, నష్టాలు, నిద్ర, విదేశీ వ్యవహారాలు, ఆసుపత్రులు. రాహు ఒక పొగలాంటి గ్రహం. అది ఉన్న చోట గందరగోళాన్ని, భ్రమను సృష్టిస్తుంది. అందుకే మీకు ఈ మధ్య నిద్ర సరిగ్గా పట్టకపోవడం, పడుకున్న పీడకలలు రావడం, రాత్రులు అనవసరమైన ఆలోచనలతో మెలకువగా ఉండడం జరుగుతుంది. మీ డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. మీరు ఒకటి కొందామని వెళ్తే 10 కొని వస్తారు. అనవసరమైన వస్తువుల మీద, విలాసాల మీద ఖర్చు పెరిగిపోతుంది. ఆరోగ్యం కోసం తేడా చేసిన ఆసుపత్రి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రహస్య శత్రువులు కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే మీ ముఖం మీరే మంచిగా ఉండి వెనకాలే గోతులు తీసే వాళ్ళు ఉంటారు. మీ సహజమైన గుణం అందరినీ నమ్మడం. కానీ ఈ రాహువు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు, అందరినీ గుడ్డిగా నమ్మకు, కాస్త ఆచితూచి అడుగు వేయని. ఈ సమయంలో మీరు చేయాల్సింది మీ ఆర్థిక వ్యవహారాల్లో ఒక పద్ధతిని పాటించడం, బడ్జెట్ వేసుకోవడం, అనవసరమైన ఖర్చులను గుర్తించి తగ్గించుకోవడం చాలా ముఖ్యం. రాత్రి పడుకునే ముందు దానం చేయడం, మంచి సంగీతం వినడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిద్ర బాగా పడుతుంది. ఇక కేతువు రాహువు సరిగ్గా ఎదురుగా అంటే మీ ఆరో ఇంట్లో ఉన్నాడు. ఆరో ఇల్లు అంటే రోగాలు, రుణాలు, శత్రువులు, పోటీ, రోజువారీ ఉద్యోగం. కేతువు ఒక ఆధ్యాత్మిక గ్రహం. ఆయనకు విషయాల మీద ఆసక్తి ఉండదు. ఆయన ఉన్న చోట మనకు ఒక రకమైన అంతుచిక్కని పరిస్థితి ఉంటుంది. అందుకే మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు కూడా వింతగా ఉంటాయి. డాక్టర్లకు కూడా రోగ నిర్ధారణ చేయడం కష్టమవుతుంది. చిన్న సమస్య అయినా అదేంటో తెలియక మీరు కంగారు పడతారు. ఉద్యోగంలో మీ సహోద్యోగులతో సంబంధాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో మీకు అర్థం కాదు. మీ మీద పోటీ పెరుగుతుంది. మీరు సాధారణంగా పోటీకి దూరంగా ఉంటారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మిమ్మల్ని పోటీలోకి లాగుతాయి. కేతువు మిమ్మల్ని నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే లౌకికమైన గొడవలు చిక్కుకోకు, వాటిని పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పో. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకు. చిన్న సమస్య వచ్చిన వెంటనే శ్రద్ధ పెట్టు. మీరు ఆధ్యాత్మికంగా ఎంతో బలంగా ఉంటే కేతువు ఇచ్చే ఇబ్బందులు అంతా తక్కువగా ఉంటాయి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మీ సమయం చాలా అవసరం. ఇక మీ ఏడో ఇంట్లో కుజుడు ఉన్నాడు. ఏడో ఇల్లు అంటే మీ జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములు, సమాజంలో ఇతరులతో మీ సంబంధాలు. అంగారకుడు అంటే కోపం, అహం, శక్తి. మీ సున్నితమైన సర్దుకుపోయే మనస్తత్వానికి ఇది పూర్తి వ్యతిరేకం. అందుకే ఈ మధ్య మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న విషయాలకే గొడవలు జరుగుతున్నాయి. మీలో సహనం నశిస్తుంది. ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినకుండా మీరు స్పందిస్తున్నారు. మీరు చెప్పిందే కరెక్ట్ అని అహం మీలో పెరుగుతుంది. ఇది మీ స్వభావం కాదు, కానీ అంగారకుడి ప్రభావం అలా ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో కూడా మాట పట్టింపులు రావచ్చు. మీ దయాగుణం వల్ల మీరు ఎప్పుడూ కూడా ఇతరులకు తలొగ్గుతారు. కానీ ఇప్పుడు అంగారకుడు మిమ్మల్ని తిరగబడేలా చేస్తున్నాడు.
ఇది ఒక రకంగా మంచిదే. మీ హక్కుల కోసం పోరాడడం నేర్పిస్తాడు. కానీ ఆ పోరాటం కోపంతో, అహంతో కాకుండా వివేకంతో చేయాలి. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు నువ్వు తప్పు అనడానికి బదులుగా నీ మాట వల్ల నాకు ఇలా అనిపించిందని చెప్పి చూడండి. మాట తీరు మార్చుకుంటే సంబంధాలు మెరుగుపడతాయి. ఐదో ఇంట్లో సూర్యుడు, వక్రగతిలో ఉన్న బుధుడు ఉన్నాడు. ఐదో ఇల్లు అంటే మీ పిల్లలు, ప్రేమ వ్యవహారాలు, సృజనాత్మకత, చదువు. సూర్యుడు ఆత్మగౌరవానికి కారకుడు. ఆయన ఐదో ఇంట్లో ఉండడం వలన మీరు మీ పిల్లల మీద ఆధిపత్యం చెల్లించాలని చూడవచ్చు. నేను చెప్పినట్టే వినాలని కఠినంగా ప్రవర్తించవచ్చు. ఇది మీ పిల్లలకి మీ మధ్య దూరాన్ని పెంచుతుంది. మీనరాశి వారు సాధారణంగా పిల్లలతో స్నేహంగా ఉంటారు. కానీ ఈ సూర్యుడి ప్రభావం వల్ల నీలో ఒక రాజు లాంటి ప్రవర్తన వస్తుంది. ఇక వక్ర బుధుడు అంటే వెనక్కి వెళ్తున్నట్టు కనిపించవచ్చు. బుధుడు కమ్యూనికేషన్ గందరగోళాన్ని సృష్టిస్తాడు. ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు తలెత్తుతాయి. మీరు ఒకటి చెప్పబోతే మీ భాగస్వామి మరొకటి కూడా అర్థం చేసుకుంటారు. పాత గొడవలు మళ్ళీ తెరపైకి వస్తాయి. విద్యార్థులకు ఏకాగ్రత పెరగడం కష్టం. చదివింది గుర్తుండకపోవడం, మీ సృజనాత్మకత ఆలోచనలు కూడా ముందుకు సాగవు. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఓపిక. పిల్లలతో స్నేహితుల మెలనండి. ప్రేమికులు ఒకరికొకరు సహాయం ప్రశాంతంగా మాట్లాడుకోవాలి. విద్యార్థులు కొత్తగా నేర్చుకోవడానికి బదులుగా పాత పాఠాలను మళ్ళీ చదవడం ఉత్తమం. ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి నిరాశపడకండి. ఎందుకంటే చీకటి ఎంత ఎక్కువగా ఉంటే వెలుగు విలువ అంత బాగా తెలుస్తుంది. మీకు వెలుగునిచ్చే గ్రహాలు కూడా ఉన్నాయి. అవే గురుడు, శుక్రుడు. వారిద్దరు మీ నాలుగో ఇంట్లో అంటే సుఖస్థానంలో ఉన్నారు. నాలుగో ఇల్లు అంటే మీ ఇల్లు, తల్లి, వాహనాలు, ఆస్తులు, మానసిక ప్రశాంతత. బయట ప్రపంచంతో పనిలా ఉన్న మీరు మీ ఇంటి గడపలో కాలు పెట్టగానే మీకు ప్రశాంతత లభిస్తుంది. మీ తల్లి లేదా తండ్రి లాంటి వారితో మద్దతు పూర్తిగా ఉంటుంది. వాళ్ళతో మీ బాధను పంచుకుంటే మీ మనసు తేలిక పడుతుంది. ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మంచి భోజనం, మంచి నిద్ర. రాహువు ఇబ్బంది పెట్టిన ఇంట్లో దొరికే సౌకర్యం వల్ల కొంచెం ఉపశమనం ఉంటుంది. కుటుంబ సభ్యుల నవ్వులు ఇవన్నీ కూడా మీ బలం. ఈ సమయంలో మీరు మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడానికి, కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. బయట ప్రపంచంతో పోరాడడానికి కావలసిన శక్తి మీకు ఇక్కడే లభిస్తుంది. ఇది మీ అభయవేదమైన కోట. చూసారా, మీ జీవితం అనే నాణానికి ఒకవైపు జన్మశని, రాహుకేతువుల కష్టాలుంటే మరోవైపు గురుశుక్రుల సుఖం కూడా ఉంది. మీన రాశి వారైన మీ అంతర్దృష్టి చాలా శక్తివంతమైంది. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఆలోచిస్తే ఏ సమస్యకు ఏది పరిష్కారమో నీకే తెలుస్తుంది. ఈ కష్టకాలం మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు, మిమ్మల్ని శుద్ధి చేయడానికి, మిమ్మల్ని బలపరచడానికి వచ్చింది. సముద్రం మదనంలో ముందు విషం వచ్చినట్టే మీ జీవితంలో ఇప్పుడు కొన్ని కష్టాలు వస్తున్నాయి. కానీ ఓపిక పడితే చివరిలో అమృతం కూడా మీకే వస్తుంది. మీరు చేయాల్సింది ఇదే, క్రమశిక్షణను స్వీకరించండి. శని కోసం బద్ధకాన్ని వదిలే రోజు ఏదో ఒక పనిని పూర్తి చేయండి. మీ జీవితానికి ఒక పద్ధతిని అలవర్చుకోండి. ప్రశాంతతను వెతుక్కోండి. రాహువు కోసం అనవసరమైన ఖర్చులు తగ్గించి రాత్రిళ్ళు ధ్యానం చేయండి. ఇంటిని, మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి.
ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టండి. కేతువు కోసం చిన్న ఆరోగ్య సమస్యను కూడా నిర్లక్ష్యం చేయకుండా మంచి ఆహారం తీసుకొని వ్యాయామం చేయండి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోండి. సహనాన్ని పెంచుకోండి. అంగారకుడి కోసం సంబంధాలలో కోపాన్ని తగ్గించి ప్రేమగా, ఓపికగా మాట్లాడడం నేర్చుకోండి. కుటుంబమే మీ బలం. గురుశుక్ల కోసం మీ కుటుంబంతో, మీ ఇంట్లో ఎక్కువ సమయం గడపండి. అదే మీ శక్తి కేంద్రం. మీరు కేవలం నీటిలో ఇది చేప కాదు, మీరు మహాసముద్రం అంత లోటైన వారు. మీలోని దయ, కరుణ, సృజనాత్మకత మీ ఆయుధాలు. ఈ గ్రహాల పరీక్షలు నెగ్గి మీరు బయటకు వచ్చేసరికి మీరు మరింత బలమైన, వివేకవంతమైన, మీ కలలను నిజం చేసుకునే శక్తివంతులుగా మారతారు. మీ సున్నితమైన మనసుకు వాస్తవిక ప్రపంచపు కఠినత్వాన్ని తట్టుకునే ఉక్కు కవచం తొడగబడుతుంది. ధైర్యంగా ఉండండి. ఈ దశ కూడా దాటిపోతుంది. మీ మంచి మనసుకు ఎప్పటికీ మంచి జరుగుతుంది. ఇక ఆగస్టు 8, 9, 10 తేదీ, 11 తేదీలలో ఏ విధంగా ఉంటుందో, రాబోయే 4 రోజుల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. ఇవి కేవలం సూచనలు మాత్రమే. మీకు సంకల్ప బలం, కృషి ముందు ఏ గ్రహమైనా తలంచాల్సిందే అని గుర్తుపెట్టుకోండి. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, కేవలం మిమ్మల్ని హెచ్చరించి సరైన మార్గంలో నడిపించడానికి. ఆగస్టు 8, 9, 10, 11 తేదీలలో మీకు సమాజంలో గౌరవం చుట్టూ తిరుగుతాయి. చంద్రుడు మీ దశమ స్థానంలో ఉండడం వలన మీ మనసంతా కూడా పని మీద లగ్నమై ఉంటుంది. ఈరోజు మీరు ఏదో సాధించాలి, మీకంటూ ఏదో ఒక గుర్తింపు తెచ్చుకోవాలని తపన బలంగా ఉంటుంది. ఇది మంచిదే, కానీ ఈ క్రమంలో కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో ఒక రకమైన ఒత్తిడి ఉంటుంది. మీ పదవి ఇంట్లో చంద్రుడు ఉండడం వలన పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకోవాలనే ఆశ ఉంటుంది. కానీ అదే సమయంలో అంగారకుడు మీ ఏడవ ఇంట్లో ఉండడం వలన సహోద్యోగులతో లేదా భాగస్వాములతో చిన్న చిన్న వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. మీ మాట తీరు కాస్త కఠినంగా ఉండే ప్రవర్తన కాబట్టి మాట్లాడే ముందు ఒక క్షణం ఆలోచించండి. ముఖ్యంగా టీం ప్రాజెక్టులలో మీ అభిప్రాయాలను ఇతరుల మీద రుద్దడానికి ప్రయత్నించకండి. అందరినీ కలుపుకొని పోవడం వలన విజయం సాధించమవుతుంది అని గుర్తుపెట్టుకోండి. బుధుడు వక్రగ్రహంలో ఐదవ ఇంట్లో ఉన్న గతంలో ఇట్లా మీరు చేసిన పనులకు సంబంధించిన కొన్ని పొరపాట్లు ఇప్పుడు భయపడవచ్చు లేదా సరిదిద్దాల్సిన అవసరం రావచ్చు. కంగారు పడకండి. ఇది మీ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఒక అవకాశం. వ్యాపారస్తులకి ఈరోజు మిశ్రమ ఫలితాలుంటాయి. కొత్త ఒప్పందాల విషయంలో ఆచితూచి అడుగు వేయండి. మీ వ్యాపార భాగస్వాములతో సంబంధాలు సున్నితంగా ఉంటాయి. అంగారకుడి ప్రభావం వల్ల మీ భాగస్వామి దూకుడుగా ప్రవర్తించవచ్చు లేదా మీరు వారి మీద ఆధిపత్యం చెలాయించాలని చూడవచ్చు. ఇద్దరు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడితే సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ సృజనాత్మకత ఆలోచనలు కార్యరూపం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. కానీ వక్రబుద్ధుడి వల్ల మీరు ఆటంకాలు, ఆలస్యాలు ఎదురవ్వచ్చు. పాత కస్టమర్లతో సంబంధాలను మెరుగుపరచుకోవడానికి ఇది మంచి రోజు. ఇక మీ ఆర్థిక పరిస్థితి, ఖర్చులు అదుపులో పెట్టుకోవడం మంచిది. రాహు మీ 12వ ఇంట్లో ఉండడం వల్ల అనవసరమైన ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా విలాసాల కోసం, ఆసుపత్రుల కోసం డబ్బు ఖర్చు కావచ్చు. అయితే గురుడు మీ నాలుగో ఇంట్లో ఉండడం వలన కుటుంబం నుంచి లేదా స్థిరాస్తుల రూపంలో కొత్త ఆర్థిక మద్దతు లభించే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. మీ కుటుంబ జీవితం ప్రశాంతంగానే ఉంటుంది. గురుడు శుక్రుడు మీ నాలుగో ఇంట్లో ఉండడం వలన ఇంట్లో సుఖమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది.
తల్లితో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఇంటికి అవసరమైన వస్తువులు కొనడానికి లేదా ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి ఆసక్తి చూపిస్తారు. అయితే ఐదో ఇంట్లో సూర్యుడు ఉండడం వలన మీ పిల్లల విషయంలో కాస్త కఠినంగా ప్రవర్తించే అవకాశం ఉంది. వారి మీద మీ అంచనాలను రుద్దకుండా వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వివాహితులకి ఈరోజు ఒక పరీక్ష లాంటిది. ఏడో ఇంట్లో ఉన్న అంగారకుడు మీ ఇద్దరి మధ్య అహంకారపు సమస్యలను, గొడవలను సృష్టించవచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. చిన్న విషయాలకి కోపగించుకోకుండా ప్రేమగా, ఓపికగా మాట్లాడండి. ఒకరికొకరు సమయం కేటాయించడం, ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించడం చాలా అవసరం. ఈరోజు గొడవలకు దూరంగా ఉంటే మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు కూడా ఇది సున్నితమైన సమయం. మీ ఐదో ఇంట్లో సూర్యుడు వక్రబుధుడు ఉండడం వలన మీ ఇద్దరి మధ్య అపార్థాలు, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. పాత విషయాలలో మళ్ళీ తవ్వి గొడవ పడకండి. మీ ప్రేమను వ్యక్తపరచడంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. మీ భాగస్వామిని అనుమానించడం లేదా వారి మీద ఆధిపత్యం చూపించడం వంటివి చేయకండి. విద్యార్థులకి ఏకాగ్రత కాస్త కష్టంగా ఉంటుంది. ఐదో ఇంట్లో వక్రబుద్ధుడు ఉండడం వలన చదివిన విషయాలు గుర్తుండకపోవడం, చదువు మీద శ్రద్ధ తగ్గడం జరగవచ్చు. పాత పాఠాలను మళ్ళీ పునశ్చరణ చేయడానికి ఇది సరైన సమయం. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించే బదులు ఇప్పటికే తెలిసిన వాటిని బలోపేతం చేసుకోండి. మీ సృజనాత్మకతకు పదును పెట్టండి. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రాశిలోని శని భగవానుడు వక్రగతిలో ఉండడం వలన ఒక రకమైన బద్ధకం, నీరసం, మానసిక ఆందోళన ఉంటాయి. కీళ్ళ నొప్పులు, పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. ఆరో ఇంట్లో కేతు ఉండడం వల్ల ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే అది ఏమిటో సరిగా నిర్ధారణ కాకపోవచ్చు. కాబట్టి ఆహార నియమాలు పాటించడం, సరైన విశ్రాంతి తీసుకోవడం, చిన్నపాటి వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఆగస్టు 9, 10, 11, 12 తేదీలలో మీకు జీవితం ఇలాగే ఉంటుంది. మీకు చంద్రుడు దశమ స్థానంలో సంచరించడం వల్ల 10వ తేదీన మీ గుర్తింపు విజయం కోసం పరితపిస్తారు. అయితే నిన్నటితో పోలుసుకుంటే ఈరోజు మీకు నాలుగో ఇంట్లో గురుడు ప్రభావం తోడుగా ఉండడం వల్ల మీ ఆలోచన విధానంలోనే కొత్త సానుకూలత, వివేకం కనిపిస్తాయి. ఉద్యోగస్తులు ఈరోజు కాస్త తెలివిగా వ్యవహరించాల్సి ఉంటుంది. నిన్నట్లాగానే పని ఒత్తిడి, సహ ఉద్యోగులతో చిన్నపాటి ఆరోగ్య అభిప్రాయ భేదాలు రావచ్చు. గురుడి అనుకూల దృష్టి వలన మీరు ఈ సమస్యలను చాలా చాకచక్యంగా పరిష్కరించుకోగలుగుతారు. పై అధికారులతో మాట్లాడేటప్పుడు మీ ఆలోచనలతో స్పష్టంగా, నమ్మకంగా చెప్పండి. మీ సృజనాత్మకత మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. వక్రబుధుడి కారణంగా ముఖ్యమైన ఈమెయిల్స్ పంపేటప్పుడు లేదా డాక్యుమెంట్లపైన సంతకాలు చేసేటప్పుడు రెండుసార్లు సరిచూసుకోండి. వ్యాపారస్తులకి ఈరోజు భాగస్వామ్య వ్యాపారాలలో నిన్నటి కంటే కూడా కొంచెం మెరుగ్గా ఉంటుంది. గొడవలున్న వాటిని పరిష్కరించుకోవడానికి మార్గాలు అయితే దొరుకుతాయి. గురుడి ప్రభావం వలన మీరు ఒక మెట్టు తగ్గి రాజీ ధోరణితో మాట్లాడడానికి సిద్ధపడతారు. కొత్త పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు ఇంకా వేచి చూసే ధోరణి అవలంబించడం కాదు.
మీ సేవలు లేదా ఉత్పత్తుల నాణ్యత పెంచడం పైన దృష్టి పెట్టండి. పాత బకాయిలు వసూలయ్యే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి నిన్నట్లాగానే ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కానీ వాటిని ఎలా ఎదుర్కోవాలనే దానిపైన ఎక్కువ స్పష్టత వస్తుంది. కుటుంబ అవసరాల కోసం, ఇంటికి సంబంధించిన విషయాల కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. ఇది మంచి ఖర్చే కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. రాహు ప్రభావం వల్ల విదేశీ సంబంధాల విషయాల్లో డబ్బు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆన్లైన్ లావాదేవీలు జాగ్రత్త. కుటుంబ జీవితం చాలా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. నాలుగవ ఇంట్లో ఉన్న గురుడు శుక్రుడు మీకు పూర్తిగా మానసిక ప్రశాంతతనిస్తాడు. ఈరోజు మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటారు. ఇంట్లో ఏదైనా సరే చిన్న శుభకార్యం చేసినా లేదా పెట్టుకే ప్లాన్ చేసే అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. పిల్లలతో మీ సంబంధం కూడా మెరుగుపడుతుంది. వారితో స్నేహపూర్వకంగా మెదలడానికి ప్రయత్నం చేయండి. వివాహితులకి ఈరోజు నిన్నటితో పోల్చుకుంటే చాలా ఉపశమనంగా ఉంటుంది. అంగారకుడి ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుడి అనుకూల దృష్టి వలన మీ భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఖర్చు ఎక్కడికైనా బయటకు వెళ్ళడానికి లేదా భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించుకోవాల్సిన పని కాదు. మీ భాగస్వామికి ఒక చిన్న బహుమతి ఇవ్వడం ద్వారా వారిని సంతోషపెట్టవచ్చు. ప్రేమికులకు కూడా ఈరోజు సానుకూలంగా ఉంటుంది. నిన్నటి కమ్యూనికేషన్ సమస్యలు ఈరోజు తగ్గుముఖం పడతాయి. మీ బాధను ధైర్యంగా స్పష్టంగా చెప్పగలుగుతారు. అయితే వక్రబుధుడి ప్రభావం వలన పాత గొడవలను మళ్ళీ ప్రస్తావించకుండా ఉండడమే మంచిది. భవిష్యత్తు గురించిన సానుకూలంగా ఆలోచించండి. విద్యార్థులు ఈరోజు చదువు పైన దృష్టి పెట్టగలుగుతారు. గురుడి అనుగ్రహం వలన కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమవుతాయి. ఉపాధ్యాయుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఏకాగ్రత పెంచుకోవడానికి ధ్యానం చేయడం లేదా ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడం మంచిది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా ఇది అనుకూలమైన రోజు. ఆరోగ్యం విషయాల్లో కూడా మీకు ఇంకా జాగ్రత్త తప్పనిసరి. శని మీ రాశిలో ఉండడం వలన శారీరక శ్రమ ఎక్కువగా ఉన్న పనులు చేయకపోవడం మంచిది. మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం వంటి మీ దినచర్యలో భాగం చేసుకోండి. ఆరవ ఇంట్లో కేతు ఉన్నందున బయటి ఆహారం తినేటప్పుడు, ముఖ్యంగా అపరిశుభ్రమైన ప్రదేశాల్లో తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ పాయిజన్ సమస్యలు రావచ్చు. ఆగస్టు 9 శుక్రవారం మీ మానసిక స్థితి, ఆలోచన విధానంలో కొత్త మార్పు వస్తుంది. చంద్రుడు మీ లాభస్థానంలో అయిన 11వ ఇంట్లోకి ప్రవేశించడం వలన నిన్నటి వరకు ఉన్న పని ఒత్తిడి, బాధ్యతల భారం తగ్గి మనసు తేలిక పడుతుంది. ఈరోజు మీరు చాలా ఆశాజనకంగా, సామాజికంగా ఉంటారు. మీ కోరికలు నెరవేరుతాయని నమ్మకం ఉంటుంది. లాభాలు, స్నేహితులు, పెద్ద సోదరులతో సంబంధాల మీద దృష్టి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా, విజయవంతంగా ఉంటుంది. మీరు గత కొద్ది రోజులుగా పడిన కష్టానికి ఈరోజు ఫలితం దక్కుతుంది. పై అధికారుల ప్రశంసలు, గుర్తింపు లభించవచ్చు. జీతం పెంపు లేదా ప్రమోషన్కు సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం ఉంది. సహోద్యోగుల మద్దతు పూర్తిగా లభిస్తుంది. స్నేహితుల ద్వారా కూడా వృద్ధిలో ఏదైనా సహాయం అందవచ్చు. మీ నెట్వర్క్ను పెంచుకోవడానికి ఇది సరైన రోజా. వ్యాపారస్తులకి ఈరోజు లాభాల బాట పడుతుంది. మీరు ఊహించని విధంగా డబ్బు చేతికి అందవచ్చు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారానికి విస్తరించడానికి చాలా మంచి రోజు. స్నేహితులు లేదా మీ పెద్ద సోదరులు వ్యాపారాలు మీకు మంచి జరిగే అవకాశం ఉంది.
మార్కెటింగ్ దృష్టి పెట్టుబడిన మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. 11వ ఇంట్లో చంద్రుడి సంచారం మీకు వివిధ మార్గాల నుండి ధనలాభాన్ని సూచిస్తుంటే పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి రావచ్చు. ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. ఈమెకున్న ఆదాయం పెరగడం వల్ల మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. ఇది ఆర్థికంగా ఒక మంచి రోజు. కుటుంబ జీవితంలో సంతోషకరమైన మళ్ళీ ఉంటుంది. కొన్ని శుభకార్యాలు చేసేటప్పుడు అలా ఉంటాయి. గురుడి అనుగ్రహం వల్ల ఐకమత్యం పెరుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యుల కోరికను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. పిల్లలతో సరదాగా గడుపుతారు. వారి విజయాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. వివాహితులకు ఈరోజు చాలా రొమాంటిక్గా ఆనందంగా ఉంటుంది. ఏడో ఇంట్లో అంగారకుడి ప్రభావం వల్ల, లాభస్థానంలో ఉన్న చంద్రుడి అనుకూలం వల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ మధ్య గొడవలు శాశ్వతపోతాయి. గొడవలు శాశ్వతంగా వెళ్ళి మీ భాగస్వామ్యత ద్వారా మీకు ఏదైనా లాభం చేయవచ్చు. ఇది ఒక అద్భుతమైన రోజు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, ఇది సంబంధాన్ని త్వరగా స్థాయికి తీసుకెళ్ళడానికి ఇది సరైన సమయం. మీ స్నేహితుల బృందంలో మీ ప్రేమను అంగీకరించే వాతావరణం ఉంటుంది. కలిసి వెళ్ళి బయటికి వెళ్ళడం మీ మద్దతు మీద ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి బంధం బలపడుతుంది. విద్యార్థులకు ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. చదువులు మంచి ఫలితాలు సాధిస్తారు. ముఖ్యంగా గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. స్నేహితుల ద్వారా సహాయంతో కష్టమైన పాఠాలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. మీరు రాసిన పరీక్షల్లోనే మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. మీ లక్ష్యాలు చేరుకోవడానికి కావాల్సిన శక్తి, ప్రేరణ లభిస్తాయి. ఆరోగ్య విషయంలో అన్నీ మెరుగ్గా ఉంటుంది. మానసికంగా వాళ్ళు చాలా ఉత్సాహంగా, శారీరక రుగ్మతలు తగ్గుముఖం పడతాయి. శని ప్రభావంలో దీర్ఘకాలిక సమస్యల పట్ల జాగ్రత్త అవసరమైనప్పటికీ ఈరోజు మీ శక్తి స్థాయిలో ఎక్కువగా ఉంటాయి. స్నేహితులతో కలిసి బయటపడతారు. మొత్తం మీద ఇన్ని 3 రోజులు మీకు ఒక ప్రయాణం లాంటిది. మొదటి 2 రోజులు కష్టపడి బాధ్యతగా ఉంటే మూడవ రోజు దాని ఫలితాన్ని, లాభాన్ని అందుకుంటారు. ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి. మీకు మీద మీ కుటుంబం నమ్మకం ఉంచండి. గ్రహాలు మనల్ని ఇబ్బంది పెట్టాలని చూడనప్పుడు మనల్ని మనం సర్దిద్దుకోవడానికి కొన్ని పాఠాలు నేర్పిస్తాయి అంతే. ప్రస్తుతం మీ రాశిలోని శని భగవానుడు ఉండడం జన్మశని అంటారు వీడిని. మీకు కొంచెం బద్ధకంగా
ఏ పని చేయాలనిపించకపోవడం, మానసికంగా ఏదో తెలియని ఆందోళనగా ఉండడం సహజం. దీనికి మీరు చేయాల్సింది పెద్ద పెద్ద పూజలు కాదు, చిన్న చిన్న పనులే. ప్రతి శనివారం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఓ 5 నిమిషాలు ఆయనను మనసులో తలుచుకోండి. మీ వల్ల అయితే కాస్త నల్ల నువ్వులు లేదా నువ్వులు దానం చేయండి. అంతకంటే ముఖ్యంగా మీ కింద పనిచేసే వారిని, పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళని గౌరవంగా చూడండి. వాళ్ళకు చిన్న సహాయం చేసిన శనీశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. రోజు హనుమాన్ చాలీసా వినడం లేదా చదవడం వల్ల మనసుకి ధైర్యం వస్తుంది. ఇక రెండో విషయానికి వస్తే మీ రాశికి అధిపతి గురువుడు. ఆయన బలంగా ఉంటే మిమ్మల్ని ఏ కష్టం పెద్దగా బాధించలేదు. కాబట్టి ప్రతి గురువారం రోజు పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. మీకు చదువు చెప్పిన గురువులను గుర్తు చేసుకోండి. మీ వల్ల అయితే గుడిలో శనగలు దానం చేయండి. ఇది మీ నాలెడ్జిని, అదృష్టాన్ని పెంచుతుంది.
అలాగే రాహువు 12వ ఇంట్లో ఉండడం వలన కూడా అనవసరమైన ఖర్చులు, నిద్రలేమి ఉంటాయి. కేతువు 6వ ఇంట్లో ఉండడం వలన తెలియని ఆరోగ్య సమస్యలు, శత్రువుల భయం ఉంటాయి. వీటికి మంచి పరిహారం వీధి కుక్కలకి లేదా పక్షులకి ఆహారం పెట్టడం, అలాగే దుర్గాదేవి స్తోత్రాలను వినడం వల్ల మనసులోని భయాలను తొలగిపోతాయి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క పరిహారాలన్నీ ఒక ఎత్తు అయితే మీ ప్రవర్తన, మీ ఆలోచన విధానం మరో ఎత్తు. 7వ ఇంట్లో అంగారకుడు ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య, వ్యాపార భాగస్వాముల మధ్య కోపతాపాలు వస్తాయి. మీరు చేయాల్సిందల్లా కూడా కోపం వచ్చినప్పుడు ఒకే క్షణం ఆగి మౌనంగా ఉండడం, ఓపిక పట్టడం నేర్చుకోవాలి. రోజు ఉదయాన్నే ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మీకు మీరే అంతా మంచి జరుగుతుంది, నేను ధైర్యంగా ఉన్నానని చెప్పుకోండి. గ్రహాలు కేవలం దారి చూపే సూచికలు మాత్రమే. ఆ దారిలో ఎలా నడవాలనేది మీ సంకల్ప బలం మీదనే ఆధారపడి ఉంటుంది. ఇంతకంటే గొప్ప పరిహారం ప్రపంచంలో మరొకటి లేదు. ధైర్యంగా ముందుకు సాగండి, అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.